ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market.
ఏం చెప్పేసిన? 1.60 చెప్పినాను. దీనికి ఒక్కదాన్ని ఇచ్చి నడిపిస్తావా?
1,60,000 అయితే రేట్ చెప్తున్నాడు. 1,60,000 అంట. కర్ణాటక నుంచి వచ్చిండ్రు, రాయచూర్ జిల్లా.
చెప్పు నమస్తే.
నమస్తే నమస్తే. తీసుకుంటా 1,60,000 అట కదా.
1,50,000 చెప్పినాం. 1,50,000 లాస్ట్.
ఏమైనా దిగుతున్నారు? 10,000 దిగినరా? 1,50,000 దిగినరా?
దిగినాం. దిగితే కూడా కొనేటోళ్ళు లేరు సార్.
1,50,000 అంటే కూడా కొనేటోళ్ళు వస్తలేరా ముందలకి? నాలుగు నాలుగు వన్లు ఇవి పోతాయా పని ఇట్లా బాగా?
కర్ణాటక.
కర్ణాటక పని అయితే నెంబర్ 1 అంట. పని కట్టుకొని చూసుకోవచ్చు అంట. ఏం పేరు? ఏం పేరు?
భీమానాయక్.
భీమ్లా నాయక్. నీ పేరు? ఆవుల పేరు?
వాళ్ళ పేరు
బాబు. నెంబర్ చెప్పు ఒకసారి మళ్ళా.
పాపంతో.
9380067298. ఫండ్స్ ఎవరికైనా కావాలంటే ఫైనల్ రేట్ ఎంత?
1.50 అంటే
ఫైనల్ 1.50 చెప్పినాను, 60 చెప్పిన, ఫైనల్ అయితే 45.
లాస్ట్ 1.45, 1,45,000 అయితే ఇస్తాడట. పని అయితే గ్యారెంటీ అట. ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడట మనకు.
సర్కారు తీసుకోవే కింద పడే సార్.